నల్లమలలో విస్తారంగా వర్షాలు కురుస్తున్నాయి. సుమారు 100 నుంచి 200 అడుగుల ఎత్తైన కొండల మీద నుంచి జలపాతాలు కిందకు దూకుతున్నాయి. నల్లమలలోని చిన్న గుమ్మితం ఆలయానికి సమీపంలో ఉన్న జలపాతం పర్యాటకుల్ని విశేషంగా ఆకట్టుకుంటోంది. ఆత్మకూరు రేంజ్లోని కొలను భారతి, శ్రీశైలం రేంజ్లోని భీముని కొలను, పెచ్చెరువు సమీపంలోని పంగిడి, వెలుగోడు రేంజ్లోని మెత్త వద్ద ఉన్న నాగులగుండం ఎంతో ఆకట్టుకుంటున్నాయి. నాగలూటి రేంజ్ ఇందిరేశ్వరం ఈస్ట్ బీటులోని చిన్నసరి, పెద్దసరి జలపాతాలు, రోళ్లపెంట బేస్ క్యాంప్ సమీపంలో ఉన్న జలపాతం, శ్రీశైల క్షేత్రంలోని సిద్ధ రామప్ప కొలను, కొలను భారతీ క్షేత్రంలో చారుఘోషిని జలపాతం కనువిందు చేస్తున్నాయి. ఇవి లోతట్టు అడవిలో ఉన్నందువల్ల పెద్ద పులులు, ఎలుగుబంట్ల సంచారం ఉంటుంది. అక్కడికి వెళ్లేందుకు పర్యాటకులకు అటవీ శాఖ అధికారుల అనుమతి కావాలి. గుమ్మితం లాంటి అరుదైన జలపాతాలు ఎన్నో నల్లమలలో ఉన్నాయి. అయితే అటవీ శాఖ అధికారుల నిబంధనల వల్ల ఇవి బాహ్య ప్రపంచానికి పెద్దగా తెలియడం లేదు.